Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఆరు పళ్ళ కోడలు ఇచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి వీటి రేటు ఏంది, ఏం కదా అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఏం చెప్తున్నావు నా రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఈ రెండు కూడా ఆర్ఆర్ పళ్ళనే ఉన్నాయి.
అలా.
ఆరు పళ్ళకు వచ్చి ఎన్ని నెలలైనా? ఆరు పళ్ళకు వచ్చి ఎన్ని నెలలు అవుతుంది?
ఇప్పుడిప్పుడే.
ఈ మధ్యలోనే వచ్చినాయి. ఎక్కడ మనది?
గద్వాల్ మేకలతో మరి మల్లకల్ మండలం.
ఆకల్ సోంపల్లి, గద్వాల్, మల్దకల్ మండలం.
మల్లకల్ మండలం.
ఏం పేరు?
గోపాల్.
ఏడికి రావచ్చు ఫైనల్గా?
గద్వాల నుండి వస్తే
మీకు రేటు ఏడికి రావచ్చు ఫైనల్ రేటుగా?
నలభై వేస్తాం వేస్తాం.
ఒకటి నలభై, one lakh forty thousand friends. మరి ఒక లక్ష నలభై వేలు వచ్చే ఇచ్చే అవకాశం అయితే ఉందంట. ఒకసారి నెంబర్ చెప్పినది.
Double nine four nine seven six nine seven nine four.
Double nine four nine seven six nine seven nine four. Interest ఉన్న వాళ్ళు నేరుగా అయితే అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే.